ముందుకు రా పెద్ద, నువ్వు కొద్ది వెనక్కి జరుగు.
ముందు ఫోన్లు కదిలి ముందున్న వాళ్ళు.
అందరు కనిపిస్తారు. కొద్దిగా వెనక్కి పో. ఆ.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ గుమ్మలదిబ్బ గ్రామంలో మొన్నటి రోజు జరిగిన సంఘటనకి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి జిల్లా నాయకులు మేము అందరం కలిసి వచ్చి పరామర్శించే కుటుంబానికి కలిసిపోదామనే ఉద్దేశంతో వచ్చినాము.
ఆటను బొమ్మన.
కలిసాము, పరామర్శించాము, దేవునితో ప్రార్థించాము, దువా చేశాము. ఏది ఏమైనా కానీ ఆ కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని మనం ఎవరూ తీర్చలేము. నేనైతే ఒకటే కోరుకుంటున్నా, ఇటువంటి చర్యలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలా. ఇక్కడనే కాదు, ఎక్కడైనా కానీ దేశం మొత్తం మీద స్త్రీని గౌరవించే దేశం మాది. స్త్రీని ఏడైతే పూజించబడతారో అక్కడ దేవతలు ఉన్నారన్నారు. అదేవిధంగా స్త్రీని గౌరవించాలా. నేనైతే ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను, కేంద్ర ప్రభుత్వం అయితే కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కానీ, ఈ విధంగా మహిళల మీద చేసిన దారుణాలకి వాళ్ళకి కాలయాపన లేకుండా డైరెక్ట్గా ఉరి శిక్ష వేసేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. అంటే రెండో వాడు భయపడాలా, ఆడ మనిషి చూసినా తాగాలన్నా కానీ ఆ విధంగా మేము కోరుకుంటున్నాము. ఇదే వచ్చాము, సానుభూతి పలికి పోతున్నాము. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు కోవూరు నియోజకవర్గం గుమ్మలదిబ్బ గ్రామానికి మా మైనార్టీ నాయకులంతా కలిసి ఈరోజు మా మైనార్టీ మహిళ ఈ మధ్యకాలంలో మృతి చెందింది. ఆ అమ్మాయిని పరామర్శించడానికి మేమంతా వచ్చాం. అసలు జరిగింది ఏంటంటే ముప్పై తేదీ రాత్రి ఇక్కడ ఇద్దరు పిల్లలు గంజాయి తాగి ఆ అమ్మాయిని తీసుకుపోయి ఏం చేశారో తెలియదు కానీ ఆ అమ్మాయికి చిత్రహింసలు పెట్టారు. ఆ అమ్మాయి తీసుకుపోయి నెల్లూరు హాస్పిటల్లో పెట్టి నాలుగు రోజులు అక్కడ చూపిస్తే సరిగా చూడకుండా పంపించేశారు. అక్కడి నుంచి మెడ్రాస్ స్టాలిన్ హాస్పిటల్ తీసుకుపోయినారు. స్టాలిన్ హాస్పిటల్ తీసుకుపోయినారు. అక్కడ కూడా సరిగా ఆమెకి ట్రీట్మెంట్ జరగలేదు. కానీ ఇలాంటి ఘోరం చేస్తున్నప్పుడు ఇక్కడ ఉన్న చట్టాలు, ఈ మన భారతదేశంలో ఉండే చట్టాలు మనకు సాలవు. ఎందుకంటే ఇక్కడ చ శిక్ష వేస్తాగానే ఆ ఏముంది ఈ శిక్షకి ఏముంది మేము భయపడం. ఎందుకంటే ఇక్కడ ఉండేది ఏడేళ్ళు ఎంతో వేస్తారు. అదే కానీ సౌదీలాగా కఠిన శిక్ష చేయాలంటే అక్కడికక్కడే వాళ్ళని కఠినంగా నరికేసి అక్కడికక్కడే వాళ్ళని చేసేస్తే అప్పుడు భయం అనేది వాళ్ళకి వస్తుంది. ఆయా భయాన్ని చూసి ఎవ్వరు కూడా రేపు నుంచి తప్పు చేయడానికి కూడా భయపడతారు. అదేవిధంగా నేను మన ఎస్పీ గారిని కోరుతున్నాను, మీరు వచ్చిన తర్వాత ఇక్కడ చాలామంది డ్రగ్స్ గురించి కానీ ఇది గురించి అవగాహన చేస్తున్నారు, బాగానే పట్టుకుంటున్నారు. కానీ ఎక్కువ అవుతుందమ్మా, దాని గురించి ఒకరంతా దాని మీద విచారణ చేసి పోలీసు వారికి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా అందరికీ నమస్కారం.